రాష్ట్ర ప్రజల ఆశలు, ఆకాంక్షలకు తగ్గట్లుగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా నెల రోజులవుతోంది. జూన్ 12వ తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు ఈ నెల రోజుల పాలనలో తనదైన మార్కు చూపించారు. సాధారణంగా రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పుడు కొత్త ప్రభుత్వం కుదురుకోవడానికి కనీసం 6 నెలల సమయమైనా పడుతుంది. అప్పుడు గానీ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, పాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారనే దానిపై ఓ అంచనాలకు రావచ్చు. కానీ కూటమి ప్రభుత్వం నెల రోజుల్లోనే అనూహ్య నిర్ణయాలు తీసుకుని ప్రజాపాలనకు శ్రీకారం చుట్టింది. సీఎంగా చంద్రబాబు తొలి 5 సంతకాలు సహా పోలవరం, అమరావతి నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించారు. అంతేనా, నేను మారాను, మారిన చంద్రబాబును చూస్తారు అంటూ పాలన ప్రారంభించిన ముఖ్యమంత్రి ఈ నెల రోజుల్లో ఎలాంటి మార్పులకు శ్రీకారం చుట్టారు, ఏం చేశారో నేటి ప్రత్యేక కథనాల్లో చూద్దాం.
సిబిఎన్ 4.0 నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబును ఇప్పుడు అంతా పిలిచే పేరిది. పరిపాలన కూడా అంతే వేగంగా ఉంది అనటానికి సీఎంగా ఆయనకున్న 14 ఏళ్ల అనుభవం నెల రోజుల పాలనలో స్పష్టంగా కనిపించింది. వైకాపా పాలనలో గాడి తప్పిన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు క్షణం కూడా విశ్రమించకుండా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారు. ముఖ్యమంత్రిగా జూన్ 12న ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు 13వ తేదీన సచివాలయంలో బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల్లో చరిత్రాత్మక విజయం సాధించిన చంద్రబాబు అంతే స్థాయిలో హామీల అమలుకు ముందుకు సాగుతున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే చరిత్రలో నిలిచిపోయేలా 5 కీలక దస్త్రాలపై సంతకాలు చేశారు. యువతకు, నిరుద్యోగులకు పెద్దపీట వేసేలా మెగా డిఎస్సీపై మొదటి సంతకం చేశారు. 16,347 ఖాళీల భర్తీకి ఆమోదం తెలిపారు. వైకాపా హయాంలో ఇచ్చిన డిఎస్సీని సవరించి పోస్టులు పెంచి కొత్తగా ప్రకటన విడుదల చేశారు. అందులో 6,371 ఎస్జీటీ పోస్టులు, 132 పీఈటీలు, 7,725 స్కూల్ అసిస్టెంట్లు, 1,781 టీజీటీలు, 286 పీజీటీలు, 52 ప్రిన్సిపల్ పోస్టుల ఖాళీల భర్తీకి మార్గం సుగమం చేశారు.
గడిచిన 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఎంత అన్యాయానికి గురైందో, ఎంత వెనుకబాటుకు గురైందో, ఈ నెల రోజుల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏ విధంగా ముందుకు పోతుందో, ఏ విధంగా అభివృద్ధి పదంలో సంక్షేమంలో ముందుకు పోతుందో తేట తెల్లంగా స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజానీకానికి అర్థమవుతోంది. ఎన్డీఏ కూటమి ఏదైతే ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారో వాటన్నిటిని కూడా నెరవేర్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో ఎన్నికల ముందు మెగా డిఎస్సిని విడుదల చేస్తాం, నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిన మేరకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కేవలం 6,500 ఖాళీలు మాత్రమే ఉన్నాయని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని సరిదిద్ది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఖాళీని కూడా లెక్కించి 16,300 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి వాటన్నిటిని కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
ప్రజల్ని భయకంపితుల్ని చేసిన భూ యాజమాన్య హక్కు చట్టంపై సీఎం చంద్రబాబు రెండో సంతకం చేశారు. ప్రజల స్థిరాస్తుల్ని కొట్టేయడానికి జగన్ రెడ్డి ప్రభుత్వం అత్యంత దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని 2023 అక్టోబర్ 31న తీసుకొచ్చింది. ఈ చట్టం ముసుగులో ప్రభుత్వ, ప్రైవేటు వ్యక్తుల భూభక్షణకు ఆస్కారం ఇచ్చేలా వివిధ సెక్షన్లు వైకాపా ప్రభుత్వం పొందుపరిచింది. కబ్జా చేసిన ఆస్తుల్ని చట్టబద్ధత తెచ్చుకునేందుకు వైకాపా పెద్దలు పావులు కదిపారు. ఈ చట్టాన్ని చూసిన న్యాయాధికారులు, న్యాయమూర్తులు సైతం ముక్కున వేలేసుకున్నారు. సామాన్యుల ఆస్తులకు ఈ చట్టంతో రక్షణ లేకుండా పోతోందని న్యాయవాదులు, మేధావులు, నిపుణులు గొంతు చించుకున్న వైకాపా ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. పైగా దీన్నే అమలు చేస్తామంటూ వైకాపా నేతలు స్పష్టం చేశారు. అయితే అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేసి ప్రజా ఆస్తులకు రక్షణగా ఉంటామని ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలోనూ ప్రకటించారు. స్వయంగా ఆయనే పాసు పుస్తకాన్ని ఎన్నికల ప్రచారంలో చించివేసి ప్రజలకు భరోసానిచ్చారు. దానికి అనుగుణంగానే అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసి రైతులకు, భూ యజమానులకు కొండంత అండగా నిలిచారు. 2014లో అధికారంలోకి రాగానే చంద్రబాబు 200 రూపాయల పింఛను 5 రెట్లు పెంచి 1000 చేశారు. తర్వాత దాన్ని 2000కు పెంచారు. ఈ ఎన్నికల ప్రచారంలో 4000కు పెంచుతామని హామీ ఇచ్చారు. ఏప్రిల్ నుంచే పెంచిన పింఛను వర్తింప చేస్తామని ప్రకటించారు. దివ్యాంగులకు 6000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. దాన్ని నెరవేరుస్తూ మూడో సంతకాన్ని చేశారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు తదితర విభాగాల వారికి జూలై 1వ తేదీన 7000 పెంచిన పింఛన్ను సీఎం చంద్రబాబు స్వయంగా అందించారు. మంగళగిరి నియోజకవర్గం పెనుమాకలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్తో కలిసి తొలి పింఛన్ ఎస్టీ కాలనీలోని బాణావతు పాములు ఇంటికి వెళ్లి అందజేశారు. వారికి అక్కడికక్కడే సొంతింటి కల నెరవేరుస్తూ గృహ నిర్మాణ ఆమోదపత్రం అందించారు. దాదాపు అరగంటకు పైగా ఆ పూరి గుడిసెలోనే నవారు మంచంపై కూర్చున్న చంద్రబాబు అక్కడే టీ తాగి కుటుంబ సభ్యుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు.
ఆయన అనుభవం, ఆయనకున్న రెప్యుటేషన్, సీనియారిటీతో ఆయన చెప్పిన స్కీములన్నీ ముందుగా పెన్షన్స్ 4,000 చేస్తాను, 4,000 చేసి ఏప్రిల్, మే, జూన్ ఏరియాస్తో కలిపి 7,000 రూపాయలు 1వ తారీఖున విలేజ్ వార్డు సెక్రటరీస్తో 95% ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. గతంలో నేను వాలంటీర్లు పెట్టుకున్నాను, నేను ఇంటికి ఇస్తున్నాను, ముసలాళ్ళు లేపిస్తున్నాను 6ంటికి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజు 95% చేయలే. కానీ చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజునే, మొదటి నెలలోనే వాళ్ళ ఎరియర్స్ ఇచ్చి 95% చేయటం అసలు ఎంతమంది ఆనందం వాళ్ళు ఇది వాళ్ళ మాటలు చెప్పారనేది ఇప్పుడు చెప్పలేము.
మేనిఫెస్టోలో హామీ మేరకు పింఛన్ను పెంచి ఒక్క రోజులోనే రాష్ట్ర వ్యాప్తంగా 65.31 లక్షల మందికి కూటమి ప్రభుత్వం పంపిణీ చేసింది. 28 విభాగాలకు చెందిన లబ్ధిదారులకు పెంచిన పింఛను అందజేశారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, కళాకారులు, డప్పు కళాకారులు, ట్రాన్స్జెండర్స్ వంటి వారికి ఈ లబ్ధి చేకూరుతుంది. దివ్యాంగులకు 3,000 నుంచి కూటమి ప్రభుత్వం ఒకేసారి 6,000 చేసింది. తీవ్ర అనారోగ్యంతో ఉండేవారికి ఇచ్చే పింఛను 5,000 నుంచి 15,000 చేస్తూ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విభాగంలో పింఛను పొందేవారి సంఖ్య 24,318 మంది ఉన్నారు. పింఛన్ల పెంపు వల్ల ప్రభుత్వం నెలకు 819 కోట్ల రూపాయలు అదనపు ఖర్చు చేయనుంది. పింఛన్ల పంపిణీకి వైకాపా ప్రభుత్వం ఏడాదికి 1,939 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే కూటమి ప్రభుత్వం 34,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది.
గడిచినటువంటి నెల రోజులుగా ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారో అవ్వాతాతలకు, దివ్యాంగులకు పెన్షన్ కార్యక్రమం 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతామన్నారు. దాన్ని గడిచిన 3 నెలలకు కూడా మార్చి, ఏప్రిల్, మేకు కూడా కలిపి 7,000 రూపాయలు పెన్షన్ని ఇచ్చి భారతదేశంలోనే ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయంగా స్వయంగా ముఖ్యమంత్రి గారు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు.
గత తెదేపా ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా 183 అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. పూటకు 5 రూపాయల చొప్పున 3 పూటలకు కలిపి 15 రూపాయలకే ఆహారం అందించారు. సగటున రోజుకు రాష్ట్ర వ్యాప్తంగా అప్పట్లో అల్పాహారం, భోజనం 2.50 లక్షల మంది చేసేవారు. ఇందుకుగాను అప్పటి తెదేపా ప్రభుత్వం 31.06 కోట్లు ఖర్చు చేసింది. తెదేపా చేపట్టిన పథకం అంటే చాలు కక్షగట్టే జగన్ రెడ్డి అన్నా క్యాంటీన్లను నిలిపివేసి పేదలకు ఆహారం దూరం చేశారు. అయినా పలుచోట్ల తెదేపా నేతలు అన్నా క్యాంటీన్లను సొంతగానే నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే అధికారం చేపట్టిన వెంటనే అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు. ఆ మేరకు చంద్రబాబు 4వ సంతకం అన్నా క్యాంటీన్ల దస్త్రంపై పెట్టారు. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. తొలి దశలో 183 క్యాంటీన్లు ప్రారంభించేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.
గతంలో నిర్వహించిన క్యాంటీన్ భవనాల్ని అన్ని సౌకర్యాలతో సిద్ధం చేసే బాధ్యతను పట్టణ స్థానిక సంస్థలకు ప్రభుత్వం అప్పగించింది. టెండర్లు పిలిచి పనుల్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆదేశించింది. గతంలో ప్రారంభించిన 183 క్యాంటీన్లను 20 కోట్ల రూపాయలతో పురా నగరపాలక సంస్థలు మరమ్మతులు చేస్తున్నాయి. క్యాంటీన్లలో IoT డివైజ్ల ఏర్పాటు, సాఫ్ట్వేర్ అప్లికేషన్ కోసం ప్రభుత్వం 7 కోట్లు కేటాయించింది. 20 క్యాంటీన్లకు కొత్త భవనాల నిర్మాణం, పాత పెండింగ్ బిల్లుల చెల్లింపులకు మరో 65 కోట్లను ప్రభుత్వం విడుదల చేయనుంది. తొలి దశలో ప్రారంభించే 183 క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేసే సంస్థ కోసం అధికారులు టెండర్లు కూడా పిలిచారు. ఇందుకు ఈ నెల 22 చివరి తేదీగా ప్రకటించారు. నెలాఖరులోగా ఆహార సరఫరా టెండర్లు ఖరారు చేయనున్నారు. అన్నా క్యాంటీన్ల పేరుతో ట్రస్టు ప్రారంభించనున్నారు. ఇందుకు ప్రత్యేకంగా వెబ్సైట్ తయారు చేస్తున్నారు. క్యాంటీన్ల నిర్వహణకు దాతల నుంచి విరాళాలు సేకరించాలని భావిస్తున్నారు. వీటికి ఆదాయ పన్ను మినహాయింపు లభించనుంది. యువత ఉన్నత స్థాయి విద్యను అభ్యసించినా దానికి తగ్గట్టు ఉద్యోగాలు రాకపోవడానికి ప్రధాన కారణం తగిన నైపుణ్యం లేకపోవడమే. ఈ సమస్య పరిష్కారానికే కూటమి నేతలు ఎన్నికల్లో నైపుణ్య గణన హామీనిచ్చారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టాక ఐదో సంతకంగా ఈ దస్త్రంపైనే పెట్టారు. ఇలా నైపుణ్య గణన చేయటం దేశంలోనే తొలిసారి. దీని ద్వారా ఎవరిలో ఎలాంటి నైపుణ్యాలు ఉన్నాయనేది తేల్చనున్నారు. ప్రపంచంలో ప్రస్తుతం ఎలాంటి అభివృద్ధి జరుగుతోంది, ఏ రంగానికి ప్రాధాన్యముంది, ఆ తరహా ఉద్యోగాలు పొందేందుకు ఎలాంటి నైపుణ్యాలు అవసరమో వాటిని అందించి రాష్ట్రంలో నిరుద్యోగిత తగ్గించేందుకు ఈ గణన చాలా ఉపయోగపడనుంది. బాబు మారారు, గతంలా లేరు. అధికారులు, మంత్రులు, పార్టీ నేతల మాట ఇది. గత 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన తీరుకు ఇప్పటికీ చాలా మార్పు కనిపిస్తోందని ఆయన్ని దగ్గర్నుంచే చూసిన వారు చెబుతున్నారు. మారిన చంద్రబాబు శైలి కొన్ని రోజులకే పరిమితం కాకుండా ఇలానే కొనసాగితే బాగుంటుందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.
మొదటి నెలలోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిస్తూనే అభివృద్ధికి అడుగులు వేస్తూ ముందుకెళ్తున్నారు. ఆయన అనుభవంతో ప్రభుత్వ వ్యవస్థల్లో మార్పు మొదలైంది. శాఖల వారీగా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేస్తూ 1995 సీఎంను తిరిగి గుర్తు చేస్తున్నారు. పరిపాలన అంటే ఎలా ఉంటుందో అధికారులతో పాటు ప్రజలకు తెలియజేసేలా ఖచ్చితమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. పరిపాలనలో పడి పార్టీని, క్యాడర్ను విస్మరించారన్న గత విమర్శలకు భిన్నంగా వారంలో ఓ రోజు తాను పార్టీ కార్యాలయానికి వెళ్లేలా ప్రణాళిక చేసుకున్నారు. మంత్రులు కూడా అదే బాట పట్టేలా చర్యలు తీసుకున్నారు. మరి రానున్న రోజుల్లో చంద్రబాబు మార్కు పరిపాలనలో ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో అశాంతి లేదు, అధికార అహంకారానికి చోటు లేదు, అకృత్యాలకు స్థానం లేదు, హంగామా హడావిడి అసలే లేవు. ప్రజాప్రభుత్వం అంటే ప్రజలతో మమేకమయ్యే ప్రభుత్వం అనిపించేలా CBN 4.0 పరిపాలన నెల రోజులు సాగింది. అధికారమంటే పదవి కాదు, బాధ్యత అని చాటుతూ పదే పదే ఆ విషయాన్ని సహచర మంత్రులకు చెబుతూ నిజమైన ప్రజాప్రభుత్వంను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో నిర్వీర్యమైన వ్యవస్థల్ని సరిచేస్తూ నెల రోజుల్లో తనదైన మార్కు చూపించారు చంద్రబాబు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అనే పరిస్థితి నుంచి ప్రజల్లో నమ్మకాన్ని కలిగిస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబుపై సర్వత్రా ఉండే అభిప్రాయం ఆయన సమయపాలన గురించే. రోజుకు 14 నుంచి 18 గంటల పాటు కష్టపడే తత్వం అలవాటు చేసుకున్న చంద్రబాబు ఇప్పుడు అదే తీరు కొనసాగిస్తున్నారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు తన కసరత్తు చేస్తూనే పనిచేసే విధానంలో మాత్రం మార్పును కనబరుస్తున్నారు. ముఖ్యంగా తన చుట్టూ ఉన్నవారు ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తన పని తాను చేసుకుపోతూనే తన చుట్టూ ఉండేవారు మాత్రం ఇబ్బంది పడకుండా చూసుకోవటంలో చంద్రబాబు ఈసారి తాను మారాను అనే మార్పు చూపిస్తున్నారు. సమీక్షలు, నిర్ణయాలు, సమయ పాలన, అపాయింట్మెంట్లు కేటాయింపు అంశాల్లో సమగ్ర మార్పులు తీసుకొచ్చారు. మొహమాటాలను పక్కన పెట్టి అధికారుల పనితీరుపై, ఆయా అంశాలపై తన అభిప్రాయాలు ముఖ్యమంత్రి నిర్మోహమాటంగా చెప్పడమే అందుకుదాహరణ. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు బయటకొస్తున్నారంటే చాలాసేపు ట్రాఫిక్ ఆపడంతో ప్రజలు ఇబ్బంది పడేవారు. ఆ విధానానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే చెక్ పెట్టారు. CBN 4.0తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనల లెక్కను చంద్రబాబు మార్చారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేపట్టిన తొలి హస్తిన పర్యటనలో ఈ మార్పు స్పష్టంగా కనిపించింది. కేవలం రాష్ట్ర ప్రయోజనాలు, ప్రాజెక్టులపైనే వరుస భేటీలు చేపట్టారు. ప్రధాని మోదీతో సహా తొలి రోజు 7 కేంద్ర మంత్రులు, ఉన్నతాధికారులతో సమావేశాలు నిర్వహించారు. భేటీలో రాష్ట్ర ప్రయోజనాలపై నివేదికలు అందజేశారు.
ఇటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి వెనతబెట్టిన విజయం. కాబట్టి ఆయన సామర్థ్యం మీద ప్రజలందరికీ నమ్మకం ఉంది. అటు ఎన్డీఏ ప్రభుత్వం కూడా, మోడీ కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రికవర్ అవడానికి హెల్ప్ చేస్తానని చెప్పాడు. అందులో భాగంగానే మొన్న మోడీ నేషనల్ హైవేస్ దాదాపు 24,000 కోట్ల రూపాయలు చేసే నేషనల్ హైవేస్ కూడా శాంక్షన్, అవుటర్ రింగ్ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది గడ్కరీ గారి రవాణా శాఖ మంత్రిగా. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఈయన దీంతోనే సాధ్యమవుతుంది. అలాగే వాళ్ళ తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఎంపీలు వాళ్ళ పార్లమెంట్లో ఉండి మన డిమాండ్స్ మీద ఖచ్చితంగా వాళ్ళు పోరాడే అవకాశం ఉంది. ఏదైనప్పుడు కూడా కొంచెం సహనం వహిస్తే ఈ రాష్ట్రం ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో తిరిగి గాడిలో పడి గతంలో 2019 ఫిబ్రవరిలో రాష్ట్రం ఏ రకంగా దేదీప్యమానంగా వెలిగిపోయిందో ఆ పరిస్థితి వస్తున్న నమ్మకం మాకుంది. ఒక నెల రోజుల్లోనే ఇంత అభివృద్ధి, ఇటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు రాష్ట్రం ఎలా ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు.
2014లో రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విభజించడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న సమస్యలు, గత 5 ఏళ్ల జగన్ దుష్పరిపాలన వల్ల తలెత్తిన ఇబ్బందుల్ని చంద్రబాబు కేంద్ర ప్రభుత్వ పెద్దలకు వివరించారు. అనుత్పాదక వ్యయం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం సహజ వనరుల దోపిడీ, మానవ వనరుల అభివృద్ధిని గాలికి వదిలేయటంతో అభివృద్ధి అడుగంటిపోయినట్లు చెప్పారు. ఆదాయాలు పడిపోయి అప్పులు ఆకాశాన్ని అంటినట్లు ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు. పోలవరం ప్రాజెక్టు, ఇతర జల వనరులు, రహదారులు, రాజధాని నిర్మాణాలను గత ప్రభుత్వం విస్మరించడం వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని తెలిపారు. రాష్ట్ర ఆదాయం కంటే జీతాలు, పింఛన్లు, అప్పుల చెల్లింపులు పెరిగిపోయాయని, దీనివల్ల మూలధన వ్యయం కోసం ప్రభుత్వం వద్ద ఆర్థిక వనరులు లేకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం వినతులతో వస్తున్న కారణంగా కేంద్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రాధాన్యం, గౌరవం పెరిగాయి. రాష్ట్రానికి సంబంధించి నిధుల విడుదల, ప్రాజెక్టుల మంజూరు, శాఖాపరమైన సహాయంలో చొరవ చూపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఐఏఎస్లను స్వయంగా కోరారు. పార్టీకి చెందిన ఒక్కో ఎంపీ 1-2 కీలక అంశాలపై పట్టు తెచ్చుకుని రాష్ట్ర ప్రభుత్వంతోనూ కేంద్రంతోనూ సమన్వయం చేసేలా బాధ్యతల్ని చంద్రబాబు అప్పగించారు.
30 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ముద్రను వేశారని కూడా తెలియజేస్తూ ఇవాళ అప్పుల్లో ముంచేశాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని. వ్యవస్థలన్నీ కూడా అస్తవ్యస్తం చేశారు. అందుకనే ప్రతి ఒక్క శాఖకు సంబంధించి ఈ రోజున ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తామన్నారు. అసలు ఏం జరిగిందనేది రిలీజ్ చేస్తామన్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఈ రాష్ట్రం గాడిలో బ్రహ్మాండంగా అభివృద్ధి సంక్షేమాన్ని పరిగెత్తించగల దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చూడండి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈరోజు చూడండి బ్రహ్మాండంగా ఇవాళ నిన్నే మరి డెల్టాకి నీటిని విడుదల చేయటం జరిగింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు 30 రోజుల్లో పరిపాలనని పరుగులు పెట్టిస్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కేవలం రెండే రెండు మాటలు ఢిల్లీకి పోగానే రాష్ట్రానికి సంబంధించిన అనేక ప్రాజెక్టులను, అనేక పెండింగ్ సమస్యలను కూడా పరిష్కరించేదానికి కృషి చేయడం జరిగింది. అనేక మంది కేంద్ర మంత్రులు కలిసి రాష్ట్రానికి ఉపయోగపడే అనేక ప్రాజెక్టులను కూడా సాధించడం జరిగింది. అమరావతి రాజధాని నిర్మాణానికి కానీ, పోలవరం పునర్నిర్మాణానికి కానీ, అదేవిధంగా కొత్త రైల్వే ప్రాజెక్టులు, కొత్త జాతీయ రహదారులు, వీటన్నిటిని కూడా నిధులను సాధించడం జరిగింది. ఇలా అనేక రకాలుగా ఈ రాష్ట్ర పురోగతి సాధించడానికి ఈ నెలలో అనేక Mundhadugu కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధమైన అంతేకాకుండా ఉద్యోగుల సంక్షేమం కోసం కానీ, ఇంకా సూపర్ 6 పథకాలను అమలు చేసేదానికి కూడా కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది.
తన ప్రభుత్వంలో ఆడబిడ్డలకు అన్యాయం జరిగితే ఉపేక్షించేది లేదంటూ తన చర్యల ద్వారా అసాంఘిక శక్తులకు ముఖ్యమంత్రి చంద్రబాబు గట్టి హెచ్చరికలు పంపారు. దెబ్బతిన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ముఖ్యమంత్రిగా ఎన్నో సంస్కరణలు, రాష్ట్రాభివృద్ధికి సంబంధించి ఎన్నో కీలక నిర్ణయాల్లో బిజీగా ఉంటూనే చీరాలలో జరిగిన మహిళా హత్యాచార ఘటనను స్వయంగా పర్యవేక్షించారు. బాధిత కుటుంబానికి సత్వర పరిహారం అందేలా చూశారు.
ఎవరైనా సరే ఆడబిడ్డల ఇంకా చూస్తే, కళ్ళెత్తి చూస్తే ఖబర్దార్ అనే విధంగా ఇవాళ భయపడి ఆత్మహత్య చేసుకున్నాడు. అత్యాచారం చేసినటువంటి వ్యక్తి ఆత్మహత్య మరి చేసుకున్నాడంటే ఇవాళ ఈ ప్రభుత్వం తాలూకా భయం, భక్తి ఏ విధంగా ఉండేవో కూడా మరి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిన కోరుకుంటూ, గంజాయిని కూడా బడుగు బలహీన వర్గాల పిల్లల్ని నాశనం చేశారు గత ప్రభుత్వంలో. ఈ రోజున గంజాయి మాఫియాను ఉక్కు పాదంతో అంచేస్తామన్నారు.
మచిలీపట్నంలో దివ్యాంగురాలైన సీమా పర్వీన్కు నిబంధనల పేరుతో గత ప్రభుత్వం పెన్షన్ తీసేస్తే నాడు దీనిపై ట్విట్టర్లో ప్రతిపక్ష నేతగా చంద్రబాబు సెల్ఫీ ఛాలెంజ్ చేశారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక సమస్యను గుర్తుంచుకుని జిల్లాలోనే మొదటి పెన్షన్ను దివ్యాంగురాలైన సీమా పర్వీన్కు అందేలా అధికారులకు ఆదేశాలిచ్చారు. గత ముఖ్యమంత్రి హయాంలో సాయం కోసం తిరిగి తిరిగి చివరకు ఆత్మహత్యకు యత్నించిన కాకినాడకు చెందిన ఆరుద్రకు సాయం అందించారు. దివ్యాంగురాలైన ఆరుద్ర కూతురికి 5 లక్షల సాయం అందించడంతో పాటు నెలకు 15,000 పెన్షన్ మంజూరు చేశారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలి వారంలోనే పోలవరం క్షేత్రస్థాయి పర్యటనకు చంద్రబాబు శ్రీకారం చుట్టారు. గత ప్రభుత్వ హయాంలో ధ్వంసమైన పోలవరంపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించి ప్రాజెక్టుకు జరిగిన నష్టాన్ని తొలుత పునరుద్ధరించేందుకు నిపుణుల కమిటీ ఏర్పాటయ్యేలా చూశారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా పోలవరం ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేసే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. రెండో పర్యటనను అమరావతి రాజధానిలో చేపట్టిన చంద్రబాబు ప్రజావేదికతో మొదలైన రాజధాని విధ్వంసాన్ని ప్రజలకు వివరించారు. అమరావతి శాశ్వత రాజధాని అని ప్రకటించి ప్రాజెక్టు పూర్తి చేసేందుకు మార్గం సుగమం చేశారు. అట్టహాసంగా కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వ ఖజానాను ఖర్చు చేయటానికి ముఖ్యమంత్రి ఇష్టపడట్లేదు. ప్రభుత్వ కార్యక్రమాలకు ఖర్చును తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకు అనుగుణంగా రచ్చబండ మీద కూర్చుని పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు.
పోలవరం కుడి కాలువకి గోదావరి జలాలు విడుదల చేయడమే కాకుండా వెంటనే నిన్న 10వ తారీఖు గౌరవ జలవనరుల శాఖ మంత్రివర్యుల ద్వారా కృష్ణా తూర్పు పశ్చిమ డెల్టాలకి రిలీజ్ చేశారు. ముఖ్యంగా పట్టిసీమతోనే కృష్ణా డెల్టా సస్యశ్యామలమైంది. చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరదృష్టితో మాకు 6,000 క్యూసెక్కులు రిలీజ్ చేసి మళ్ళీ పెంచబోతా ఉన్నారు. ఈ సాగునీరు ఇవ్వటం వల్ల, తాగునీరు సాగునీరు ఇవ్వటం వల్ల కృష్ణా డెల్టాలో త్రాగునీటి సమస్యకు కూడా పరిష్కారం అవుతుంది.
కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ ప్రమాదంలో సీఎంఓ చొరవతో బాధిత కుటుంబాలకు 50 లక్షల పరిహారం అందింది. మరోవైపు వైకాపా విధ్వంసంపై శ్వేతపత్రాల విడుదలకు చంద్రబాబు శ్రీకారం చుట్టారు. గత ప్రభుత్వంలో విధ్వంసమైన 7 ముఖ్య శాఖలపై శ్వేతపత్రాలు విడుదలకు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పోలవరం, అమరావతి, విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి చంద్రబాబు తొలి అడుగు వేశారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలు పరిష్కరించుకునేందుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చర్చించారు. అటు ఉచిత ఇసుక విధానాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నెల రోజుల్లోనే పునరుద్ధరించారు. గత ప్రభుత్వం ఇష్టారీతిన ఇసుక ధరలు పెంచడంతో నిర్మాణ రంగం కుదేలైంది. ఉచిత ఇసుక విధానంతో భవన నిర్మాణ కార్మికులు నిర్మాణ రంగానికి ఊతమిచ్చారు. కేవలం లోడింగ్ ఛార్జీలు మాత్రమే వసూలు చేసి ఇసుకను ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తోంది. మచిలీపట్నం సమీపంలో బీపీసీఎల్ ఏర్పాటుపై సీఎంతో సంస్థ ప్రతినిధులు కీలక భేటీ జరిగింది. దాదాపు 70,000 కోట్ల రూపాయలతో పెట్రోల్ రిఫైనరీ ఏర్పాటుకు ప్రతిపాదనలు వచ్చాయి. విన్ ఫాస్ట్ అనే ఆటోమొబైల్ సంస్థతోనూ చర్చలు జరిపారు. రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ వాహనాలు, బ్యాటరీల తయారీ పెట్టుబడి కోసం అనుకూల వాతావరణం గురించి వివరించారు. పారిశ్రామికవేత్తల్లో నమ్మకం కలిగించేలా చర్యలు ముమ్మరం చేశారు. ఉత్తరాంధ్రకు ఊతమిచ్చే భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. 2026కు ఎయిర్పోర్టు పూర్తి చేయటం ద్వారా ఆర్థిక కార్యకలాపాలు విస్తృతం చేసేలా ప్రణాళికలు రూపొందించారు. వైద్యం, తాగునీరు, రోడ్లు, ఆర్థిక, ఎక్సైజ్ పలు అంశాలపై మంత్రులు, అధికారులతో నిరంతరం సమీక్షలు నిర్వహించి మంత్రుల్ని ఉరుకులు పెట్టించారు. ఎన్నికల్లో పార్టీ ఘన విజయం కోసం పోరాటం చేసిన క్యాడర్కు భరోసా ఇస్తూ ప్రతి శనివారం పార్టీ కార్యాలయానికి రావాలని చంద్రబాబు నిర్ణయించారు. పార్టీ విజయం కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు తగిన గుర్తింపునిచ్చేందుకు విస్తృత కసరత్తు చేస్తున్నారు. అలాగే ఇదే దూకుడును రాబోయే 5 ఏళ్లు కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లేందుకు పక్కా ప్రణాళిక రచించారు సీఎం చంద్రబాబు నాయుడు. ఇక రాష్ట్రానికి అన్ని మంచి రోజులే.